టిఫిన్ పెసరట్టు అండి, అల్లం చట్నీ పెసరట్టు. ఇదిగోనండి అల్లం చట్నీ వేసాను. పెసరట్టులోకి కాంబినేషను అల్లం పచ్చడి బాగుంటుంది అన్నమాట. వేసి తిరగమాత వేసాను ఇప్పుడే అల్లపు చట్నీ. ఎండ బాగా ఎండలేస్తున్నాయండి వర్షం పడాల్సిన టైంలో. ఎప్పుడన్నా ఇట్లా వేసుకోవచ్చండి, చలవ కూడాను పెసరట్టు అల్లం చట్నీతో వేసుకోవచ్చు. అప్పుడప్పుడు వేస్తానండి. పెసర పునుగులు వేసుకోవచ్చు, పెసర దోశ వేసుకోవచ్చు. బాగా చలవ అనమాట, మంచి చలవ ఎండాకాలం. కొంచెం బాగా కాలితేనే టేస్ట్ అనమాట పెసర దోశ. అసలు తీపే వద్దనేవాడు. అల్లం చట్నీలో కొంచెం బెల్లం వేస్తేనే మరి టేస్ట్ వచ్చేది. అందులో పెసర దోశలోకి అల్లం చట్నీలోకి బెల్లం పడితేనే తీపి రుచి వస్తుంది అనమాట. ఇగో ఆయనకి రెండు వేసి ఇచ్చాను, నేను ఒకటి వేసుకున్నా. ఇంకో ఈరోజు టిఫిన్ పెసరట్టు అల్లం చట్నీ అనమాట. ఇదిగో ఇది ఇది కూడా కాలిందండి. పెసరట్టు అల్లం చట్నీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.